Good morning all, అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మన వాక్యాంశము అపనమ్మిక, unbelief లేదా డిస్బిలీఫ్. బైబిల్ గ్రంథంలో ఒక వాక్యం మనం చూసినట్లయితే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనంలో నుండి, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. ఇక్కడ ఈ వాక్యంలో స్పష్టంగా రాయబడింది, మరి విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైయుండుట అసాధ్యము. మరి ఎవరైతే మరి దేవుని దగ్గరికి వస్తారో వారు దేవుడు ఉన్నాడనియు ఆయన తగినటువంటి ఆ యొక్క కార్యాన్ని, ఆ యొక్క ఫలితాన్ని ఇస్తాడని నమ్మాలి కదా అని రాయబడిందండి. మన జీవితాల్లో మనం దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఒకవేళ దేవుడు వెంటనే కార్యం కనుక చేస్తే మరి నమ్ముతాం, అందరూ నమ్ముతారండి. కానీ ఒక్కోసారి ఆ యొక్క కార్యము ఆలస్యమైనప్పుడు, ఒక్కోసారి మనం అడిగిన దాన్ని కాకుండా ప్రతిఫలంగా ప్రతికూలంగా గనక ఆ కార్యం జరిగినప్పుడు అలాంటి సందర్భాల్లో కూడా మనం దేవుని పట్ల నమ్మిక, విశ్వాసము కలిగి ఉండాలండి. యేసుక్రీస్తు ప్రభు ఆయన చేసినటువంటి ఆ యొక్క మూడున్నర సంవత్సరాల పరిచర్యలో, సువార్త పరిచర్యలో అనేక అద్భుత ఆశ్చర్య కార్యాల్లో ఆయా సందర్భాల్లో ఆయన తరచుగా అన్నటువంటి మాటలను మనం చూద్దామండి. ముందుగా మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. ఇక్కడ మీ నమ్మిక చొప్పున మీకు కలుగుగాక అని ప్రభు చెప్పడం మనం చూస్తున్నామండి. మరి మరొక సందర్భం మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మినెడల మీరు వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. మీరు ప్రార్థన చేసినప్పుడు మరి అవి మాకు దొరికాయని నమ్మినట్లయితే వాటిని పొందుకుంటారు అని చెప్పడము. మరొక సందర్భం మనం చూసినట్లయితే యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై వచనంలో, అందుకు యేసు నీవు నమ్మినెడల దేవుని మహిమ చూతు అని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. ఇక్కడ రాయబడినటువంటి ఈ యొక్క మూడు సందర్భాల్లోనూ కూడా మరి యేసు ప్రభు స్పష్టంగా చెప్తున్నారు, మరి నీ మీ యొక్క నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక. మీరు ప్రార్థన చేయనప్పుడు నమ్మినెడల మీరు పొందుకుంటారు. నీవు నమ్మినట్లయితే దేవుని మహిమను చూతువు. ఇక్కడ మనం మన యొక్క నమ్మిక ఏ విధంగా ఉండాలి, మన యొక్క విశ్వాసం ఏ రకంగా ఉండాలని గురించి ప్రభు స్పష్టంగా చెప్తున్నాడండి. మరి మనం దేవుణ్ణి నమ్మాలని, ఆయన పట్ల మనం నమ్మి విశ్వసించగలిగితే మనకి కార్యం జరుగుతుందని ప్రభు చెప్పడము మనం చూస్తున్నాం.
మన జీవితంలో మనం ఏ మనం ఎంత పొందుకుంటామో, ఎంతవరకు మనం దేవుని యొక్క గొప్ప కార్యాలను చూస్తామనేది మన నమ్మిక మీద, దేవుని పట్ల మనం ఉంచినటువంటి ఆ యొక్క విశ్వాసం మీదే ఆధారపడి ఆధారపడి ఉందండి. బైబిల్ గ్రంథంలో ఆనాడు మనం చూసినట్లయితే దేవుడైనటువంటి యెహోవా తన ప్రజలైనటువంటి ఇజ్రాయేలీల్ని ఆ యొక్క బానిసత్వం నుండి, ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నటువంటి తన ప్రజల్ని విడిపించడానికి మోషే ద్వారా అనేక అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసి మరి వారిని విడిపించి మరి వాగ్దాన భూమిగా పిలువబడుతున్నటువంటి కనాను దేశానికి వారిని నడిపించాలని దేవుడు ఇష్టపడ్డాడండి. కానీ ఆ యొక్క వాగ్దాన భూమిలో మరి కేవలం ఇద్దరు యెహోషువ, కాలేబులు తప్ప మరెవ్వరూ కూడా మరి ఆ యొక్క ప్రయాణాన్ని ప్రారంభించిన వారిలో మరెవ్వరూ కూడా అందులో చేర్చబడలేదు. ఆ దేవుని యొక్క విశ్రాంతిలో వారు చేర్చబడలేదండి. కేవలము వారి యొక్క అపనమ్మిక, వారి యొక్క అవిశ్వాసాన్ని బట్టి వారు వారి యొక్క ప్రయాణాన్ని వారు ముగించలేకపోయారు, గమ్యాన్ని చేరుకోలేకపోయారండి. మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మరి దేవుడు ఆ యొక్క మాటల్లో మనం రాయడం మనం చూస్తాం. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము పదహారు నుండి పంతొమ్మిది మనం చూసినట్లయితే, విని కోపము పుట్టించిన వారెవరు? మోషే చేత నడిపింపబడి ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చిన వారందరే కదా. ఎవని మీద నలువది ఏండ్లు ఆయన కోపగించెను? పాపము చేసిన వారి మీదనే కదా. వారి శవములు అరణ్యములో రాలిపోయెను. తన విశ్రాంతిలో ప్రవేశింపరని ఎవరిని గూర్చి ప్రమాణము చేసెను? అవిధేయులైన వారిని గూర్చియే కదా. కాగా అవిశ్వాసము చేతనే వారు ప్రవేశింపలేకపోయారని గ్రహించుచున్నాము. కేవలము వారి యొక్క అవిశ్వాసమును బట్టి వారు ప్రవేశించలేకపోయారని మనం గ్రహిస్తున్నాము. ఈరోజు మన జీవితంలో మన యొక్క విశ్వాసము, మన యొక్క నమ్మిక ఏ విధంగా ఉందండి? కార్యం జరి కార్యం జరిగే కొద్దీ మరి ప్రతి ఒక్కరూ నమ్మి విశ్వసిస్తారండి. ఎప్పుడైతే ఆ కార్యం ఆలస్యం అవుతుందో, అది ప్రతికూలంగా కనిపిస్తుందో, మరి అప్పుడు అలాంటి సందర్భాల్లో కూడా మనం దేవుని పట్ల అదే నమ్మిక, విశ్వాసము మనం ఉంచగలగాలి. మరి ఎవరైతే ఆ రకంగా దేవుని నమ్ము నమ్ముతారో మరి వారి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడండి. మరి అబ్రాహాము దేవుని నమ్మెను, అది ఆయనకు నీతిగా ఎంచబడెను అని మనం బైబిల్ గ్రంథంలో చూస్తామండి. మరి ఈ ఇజ్రాయేలీలు ఆ యొక్క ప్రయాణంలో వారికి నీళ్లు కావలసినప్పుడు, వారికి మాంసం కావలసినప్పుడు, మరి వాస్తవంగా ప్రభు ప్రభువుని వారు అడిగి ఉంటే, వారు ప్రార్థన చేస్తుంటే, వారు ఎదురు చూస్తుంటే తగిన సమయంలో దేవుడే ఇచ్చి తృప్తిపరిచేవాడు. కానీ వారు వారి యొక్క కోరికలను బట్టి వారు అడుగుతున్నప్పుడు అవి కొంచెం ఆలస్యం అయ్యేటప్పటికీ మరి సనుక్కోవడము, మరి దూషించడము, మరి విరోధకరంగా మాట్లాడటము మనం చూస్తామండి. ఈరోజు మన జీవితంలో మనం ఏ రకంగా ప్రవర్తిస్తున్నాం? ఒకవేళ మనం ప్రార్థన చేసినప్పుడు మన యొక్క అవసరత వెంటనే తీరినప్పుడు మరి మనం కూడా మరి మనల్ని మనం దూషించుకుంటూ, మన యొక్క ఆ, కుటుంబాన్ని మనం దూషించుకుంటూ మన ఇష్టానుసారంగా మనం ఉన్నట్లయితే దేవుని యొక్క కార్యం మనం చూడలేమండి. మీ నమ్మిక చొప్పున మీకు జరుగును అని దేవుడు ప్రభువు ఆయన చెప్తున్నాడు.
మనం నమ్మాలి, మనం విశ్వసించాలి. ఆ యొక్క విశ్వాసము, ఆ యొక్క విశ్వాస పోరాటంలో మనం నిలబడి మనం జయించగలగాలండి. ఆ యొక్క నిరీక్షణలో మనం జయించగలగాలి. మరి అలా జయించిన వారి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడండి. మరొక మాట మనం చూసినట్లయితే మరి మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో, మిమ్మల్ని పిలుచు మిమ్మల్ని పిలుచువాడు నమ్మకమైన వాడు కనుక అలాగు చేయును. మనల్ని పిలిచినటువంటి దేవుడు నమ్మదగిన వాడండి, నీతిమంతుడు, ఆయన నిందారహితుడు, ఆయన మాట ఇచ్చి మాట తప్పే దేవుడు కాదండి. ఒక్కొక్కసారి ఆ యొక్క కార్యము ఆలస్యం అవ్వచ్చు. దేవుని యొక్క ఆ యొక్క సమయం ఆ యొక్క సమయం వచ్చేంత వరకు మనం ఎదురు చూడడం మనం నేర్చుకోవాలి. దేవుని పట్ల విశ్వాసంతో రెట్టించినటువంటి ఆ యొక్క నమ్మకంతో మరి దేవుని కొరకు, ఆయన కార్యం కొరకు ఎదురు చూసే వ్యక్తులుగా మనం ఉండాలి తప్ప మరి సనుక్కోవడము, విసుక్కోవడము, మరి దూషించడం లాంటి కార్యాలు మన జీవితంలో మనం చేయకూడదండి. కాబట్టి మన జీవితంలో మనము ఎంత మాత్రము అపనమ్మిక, అవిశ్వాసం లేకుండా ఆ యొక్క సంపూర్ణ నమ్మిక, సంపూర్ణ విశ్వాసంతో మన దేవుని కొరకు మనం ఎదురు చూద్దాం. నమ్మిక కలిగి మన యొక్క దేవుని కార్యం కొరకు మనం ఎదురు చూద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.